అందరికీ నమస్తే. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ ఇట్లా కావడానికి కారణం ఎవరు?
ఫైవ్ మినిట్స్
ఎవరిని తప్పుగా అనుకోద్దు. ఈ వీడియో చూసి నిజాలు చెప్పాలనుకున్నా.
వాడి బిజినెస్లో కోట్లు వద్దంట.
ఒకటి వైఎస్ఆర్సీపీ
వాడి ఖర్చులు వాడు చేసుకుంటాడు.
సపోర్టర్స్, రెండు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, మూడు బన్నీ ఫ్యాన్స్, నాలుగు మహేష్ బాబు ఫ్యాన్స్, ఐదు ప్రభాస్ ఫ్యాన్స్.
నీ విషయంలో వాడు
ఇలా మిగిలిన హీరోలు అందరు కలిసి ఈ సినిమాని ఇంత నెగిటివిటీ చేసిరనమాట.
Why not get married?
అసలు ఎందుకు వచ్చింది? అసలు చరణ్ ఏమన్నా ఎవరన్నా అన్నారా?
వాడు ఎలాగో నా ఫ్యామిలీలో ఉంటాడు.
ఒక మాట అన్నాడు ఎప్పుడన్నా? తను ఏమన్నా బయటకు వచ్చి చిల్లర మాటలు మాట్లాడిండా? లేదు కదా. మరి ఎందుకు ఇంత నెగిటివిటీ వచ్చింది?
ఈ జీపీఏ బాగానే ఉంది.
అందరు హీరోలు కలిసి ఎందుకు ఇంత చేసిర్రు?
ఇది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు పుష్ప మీద అంత నెగిటివిటీ చేసిర్రు ఎవరు? Mega fans. ఏమైంది? అది టాప్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు అదే రివర్స్ ఇప్పుడు చేస్తాం కానీ సినిమా కలెక్షన్స్ కాదు కదా, అసలు ఎంత వచ్చిందో కూడా చెప్పలేని పరిస్థితి.
ఆఫీసులో కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటున్నారు.
నేను చెప్పేది ఏంటంటే ఎవరిని తప్పనట్లే, వైసీపీ వాళ్ళని కూడా నేను చెప్పేది ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో మీరు కూడా ఎందుకు అండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం?
బోనస్ అడిగితే నేనే పనిలో ఉన్నాను.
దీనికి మెయిన్ కారణం వైసీపీ వాళ్ళ కోపం రావడం ఏంటంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న సినిమా ఫీల్డ్ సినిమా ఫంక్షన్లో కూడా ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడుతుంటాడు. సినిమా ఫంక్షన్స్లో అలా రాజకీయాలు తీసుకొచ్చి అక్కడ కూడా జగన్ని తిట్టడము, వైసీపీ వాళ్ళని తిట్టడము, దేనికి? శత్రువుల్ని తెచ్చుకోవడమే కదా. ఏ ఏ సినిమా హీరో అయినా కానీ ఎవరైనా కానీ నిజాయితీగా వాళ్ళు ఏమైనా సినిమా ఫంక్షన్స్లల్లా ఫ్రీ రిలీజ్ ఫ్రీ రిలీజ్ వేడుకలల్లా ఎవరన్నా రాజకీయాల గురించి మాట్లాడతారా? ఓన్లీ మెగా మెగా కుటుంబంలో వాళ్ళు తప్పించి ఎవరన్నా మాట్లాడతారా? అందుకనే ఇంత కాడికి వచ్చింది. నేను భయంకరమైన మెగాస్టార్ అభిమానిని. మీరు అనొచ్చు ఏ నీకేమరకని. నేను పోస్టర్లు కట్టి, నేను జెండాలు కట్టి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకుని ప్రజారాజ్యం కోసం మీరు లేనే లేరు. ఇది ఉన్న నిజం. ఇప్పటికైనా మారకుండా మీ కర్మ. మీకంటే ఇప్పుడు తోపు తోపు హీరోలు వచ్చారు. కావున అర్థం చేసుకొని మీరు సపోర్టు ఇవన్నీ పనికిమాలని వదిలేసి అందరి హీరోలు సమానం అని చేసుకోండి. అప్పుడు మనం మెగా ఫ్యామిలీ మళ్ళీ టాప్ లెవెల్కి వెళ్ళిపోతుంది. నేను కోరుకునేది ఏంటంటే అందరికంటే టాప్ లెవెల్ ఉండాలనేదే మనది. ఇప్పుడు అందరికంటే లాస్ట్ లెవెల్లో ఉన్నాం ప్రజెంట్ ఈ సినిమాల పరంగా. ఒక్కొక్కరు కోట్లు కోట్లు వందల కోట్లు వేల కోట్ల కాడిపోతున్నారు, మనం మాత్రం ఇట్నే ఉన్నాం. ఇక మీరు కామెంట్లు పెట్టుకొని ఏమన్నా చేసుకోరు, ఇంకా మారకుండా మీ కర్మ. ఆ రాజకీయాలను వదిలేయండి. ఎలాగో పవన్ కళ్యాణ్ అన్న ఉండు, ఆయన చూసుకుంటారు రాజకీయాలు. ఈ పనికి మిగిలిన వాళ్ళు ఆ రాజకీయాలు వదిలేసి ఫ్యాన్స్ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరు ఫ్యాన్స్ సమానం అని చేసుకున్న రోజే మీరు బాగుపడతారు. లేకుండా నెక్స్ట్ సినిమాలు కూడా ఇట్నే పోతాయి. అందరి హీరోలు ఒకటయ్యారు, గుర్తుపెట్టుకోండి.